ఒకటవ సమూయేలు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము, ఒకటవ సమూయేలు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని నుంచి మనం చదవగా చిత్తగిద్దాం. అందుకు అబీగయీలు నాబాలుతో ఏమీయూ చెప్పక త్వరపడి, అండర్లైన్ చేయండి, రెండు వందల రొట్టెలను రెండు ద్రాక్షరసపు తిత్తులను వండిన ఐదు గొర్రెల మాంసమును ఐదు మానికల వేచిన ధాన్యమును నూరు ద్రాక్ష గెలలను రెండు వందల అంజూరపు అడ్డలు. మొత్తం ఎన్ని ఐటములు? నెంబర్ వన్ రొట్టెలు, నెంబర్ టూ ద్రాక్షరసపు తిత్తులు, తర్వాత వండిన ఐదు గొర్రెల మాంసము, ఫోర్ ఐదు మానికల వేచిన ధాన్యం, సిక్స్ నూరు ద్రాక్ష గెలలు, సెవెన్ రెండు వందల అంజూరపు అడలు. గార్ధబములు గార్ధబముల మీద వేయించి, మీరు నాకంటే ముందుగా పోవుడి, నేను మీ వెనుక నుండి వచ్చేదనని తన పనివానికి ఆజ్ఞ ఇచ్చి గార్ధబు మీద ఎక్కి పర్వతపు లోయలోనికి వచ్చుచుండగా, ఈ మాట మళ్ళీ అండర్లైన్ చేయండి, దావీదును అతని జనులను ఆమెకు ఎదురు పడిరి, ఆమె వారిని కలుసుకొనెను. దయచేసి తల పైకెత్తాలి. ప్రభునందు ప్రియమైన దైవజనాంగమా, దావీదు అనబడిన వ్యక్తి నాబాలు అనబడిన ఒక వ్యక్తి. ఏ బాలు? నా బాలు కాదు, నాబాలు అనండి. నాబాలు, అతని పేరే నాబాలు. వెల్, ఈ నాబాలు అనబడిన వ్యక్తి ద్రాక్ష ఆ వ్యక్తికి సంబంధించిన గొర్రెలను, ఈ నాబాలుకు సంబంధించిన పనివారిని అరణ్యంలో ఉచితంగా కాచాడట. గమనించండి, నాబాలుకు చెందిన గొర్రెలను, నాబాలుకు చెందినటువంటి పనివారిని అరణ్యంలో దావీదు తన వారిని నాబాలు అడగకుండానే, నాబాలు అమౌంట్ పే చేయకుండానే, నాబాలు అమౌంట్కి బాడుకకి పెట్టుకోవడానికి ముందే దావీదు అడగకుండానే చేశాడు. గమనించండి, అడగకుండా వారికి క్షేమంగా ఉంచి, అడగకుండా వారికి సపర్యలు చేసి, అడగకుండా వారికి పరిచర్యలు చేసి, టైం వచ్చినప్పుడు నేను నీకు అలాగు చేశాను కదా, ఇప్పుడు నువ్వు నాకు ఇలాగు చేయమని అడగడానికి కొందరు మనుషులను నాబాలు వద్దకు దావీదు పంపించాడు. అది అర్థం ఏంటో చెప్పనా? ఇక్కడ ఇక్కడ మర్మం ఏంటో చెప్పనా?
ఈ దావీదు ఎవరికి గుర్తునంటే ప్రభుని యేసుక్రీస్తు ప్రభున గుర్తు. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. ప్రభుని యేసుక్రీస్తు ప్రభు అడగకుండానే నాబాలుకు మేలు చేసినట్లు, అడగకుండానే నాబాలుకు సమస్తమును కూడా తను తాను అప్పగించుకున్నట్లు, మన ప్రభుని యేసుక్రీస్తు ప్రభు కూడా మనము అడగకుండానే మనకు మేలు చేశాడు, అడగకుండానే మన కొరకు చనిపోయాడు, అడగకుండానే మన కొరకు ప్రాణం పెట్టి టైం వచ్చినప్పుడు తాను చేసిన దానికి, తాను అప్పగించిన పనికి బదులుగా మరలా లెక్క అడిగేటువంటి దావీదునకు గుర్తైన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువు. దేవునికి స్తోత్రం. అడగకుండా చేసిన దానికి టైం వచ్చినప్పుడు లెక్క అడిగినట్లుగా నా ప్రభుని యేసుక్రీస్తు ప్రభు కూడా నీకు చేసిన పరిచర్యకు, నీకు ఇచ్చిన రక్షణకు, నీకు అనుగ్రహించిన కుటుంబానికి, నీకు అనుగ్రహించిన భర్తకు, నీకు అనుగ్రహించిన ఆహారానికి, నీకు అనుగ్రహించిన ఆరోగ్యానికి in his time he will ask for the accounting. ఆయన సమయం వచ్చినప్పుడు లెక్క అడిగే దేవుడు. హల్లెలూయా. లెక్క అడుగుతున్నాడు ఇక్కడ. హలో నాబాలు, అప్పట్లో నేను నీకు ఇలాగ చేశాను కదా, ఇప్పుడు అప్నా టైం ఆగయా, మన టైం వచ్చింది, నాకు మేలు చేయమని అడుగుతున్నప్పుడు అందుకు నాబాలు చాలా మొరటగా సమాధానం చెప్పాడు. ఊరుకోవయ్యా, నీకులాంటి వాళ్ళు నా దగ్గర చాలామంది ఉన్నారు, యజమానుని విడిచిపెట్టి పారిపోయిన దాసులకు చాలామంది ఉన్నారు, కాబట్టి నా దగ్గర పప్పులేం ఉడకో, అవతలబో అని దావీదు పంపించిన మనుషులతో తాను కాస్త ఘాటుగా మాట్లాడితే, నాబాలు చేసిన పాపానికి, నాబాలు చేసినటువంటి తప్పిదానికి దావీదు శిక్ష విధించడానికి కోపముతో వస్తున్నాడు. మరలా అక్కడ అర్థం చెప్పనా, నాబాలు చేసిన పనికి దావీదు కోపముతో వస్తున్నట్లు మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కూడా మనము చేసిన పాపమును బట్టి మరలా మనకు తీర్పు తీర్చడానికి అతి త్వరగా వేగిరమే రాబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఇంకా నేను ప్రసంగంలోకి వెళ్ళలేదు. అలా ఎదుర్కొంటున్నప్పుడు, ఆ దావీదు వస్తున్నప్పుడు అబీగయీలు అనబడిన నాబాలు గారి భార్య అతని ఏడు వస్తువులతో ఎదుర్కొన్న సంగతిలో నుండి ఏడు శ్రేష్టమైన పాఠములు ఈ సందర్భంగా మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతున్నాను. కనుక ఎడ్డింగ్ ఎట్టిన ఒకసారి దావీదును ఎదుర్కొనిన అబీగయీలు, ఎడ్డింగ్ ఎట్టిన ఒకసారి పెన్నుందా? ఉందా? రాసుకోండి మరి. దావీదును ఎదుర్కొనిన అబీగయీలు, ఇది మన వాడుక భాషలో ఎలాగూ దావీదు అనే క్రీస్తును ఎదుర్కోవాలి, how to confront Jesus Christ. యేసు ప్రభును మనము ఎలాగూ ఎదుర్కొని వారముగా ఉండాలి.
ఈరోజు ఈ స్త్రీల సమాజం పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఏంటంటే, ఈ స్త్రీల సమాజం పట్ల దేవునికి ఒక మంచి ఉద్దేశం ఏముంటండి అని అంటే, ఎలాగైతే ఆ రోజు అబీగైలు దావీదును కలుసుకునేనో, ఎలాగైతే దావీదును ఎదుర్కొనిన అబీగైలు దావీదు గారి మనసును శాంతింపజేసిందో, ఈరోజు ఆ అబీగైలు వలె మనందరినీ కూడా, మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు ఆ ఎదుర్కొనే సమయంలో తను వచ్చే వేళకు మిమ్మల్ని ఎదుర్కొని ఆ బుద్ధిగల కన్యకైన అబీగైలు వలె ఉండాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రోజున స్త్రీల సమాజముగా కూడా మీ అందరిని ఉద్దేశిస్తూ ప్రభువుని ఎలాగో ఎదుర్కోవాలో కొన్ని సంగతులు నేర్చుకోవాలని నేను ప్రేరేపించబడుతున్నాను. మీరందరూ ఏమనుకుంటారంటే, చాలామంది ఏమనుకుంటారంటే ఆశీర్వాదం అంటే ఏంటంటే, సాధారణంగా లేడీ మెంటాలిటీ, ఉమెన్ మెంటాలిటీ ఎలాగుంటుందంటే, సంసారం బాగుండాలి, దుప్పట్లు బాగుండాలి, బట్టలు బాగుండాలి, ఇంట్లో అన్ని రకాల వస్తువులు ఉండాలనుకుంటారు. అందుకే వారు షుగర్ బిళ్ళ కొనడానికైనా ఆలోచన చేస్తారు, కానీ ఆ నల్లజర్ల నుంచి ఇక్కడ దాకా ఆటో ఎక్కితే పది రూపాయలు అయిపోతాయి అని ఆలోచిస్తారు. కానీ ఇంట్లో మ్యాట్లు కొనడానికి మాత్రం, ఇంట్లో అవసరమైన ఫ్లవర్ వైజులు కొనడానికి మాత్రం, ఇంట్లో అవసరమైన వంటగది సామాన్లు కొనడానికి మాత్రం ఏమాత్రం ఆలోచించరు. ఎందుకంటే సాధారణంగా ఆడవారు అనగానే కాస్త వంటింటి మీద, కాస్త సొంతింటి మీద వల్లమాలిన ప్రేమ. అందుకే తీసిందే తీసేసి కడిగేసి మళ్ళా పెట్టేస్తారు, సర్దిందే సర్దేస్తారు, తుడిసిందే పూలమంట తుడిసేస్తూ ఉంటారు. మా ఇంటికి ఏమాత్రం పాస్టమ్మ గారు వచ్చినా వాళ్ళు ఎవరు ముందు మా ప్రార్థన గదికి రారు, మా ఇంటికి రారు, మా చర్చ దగ్గర రారు, మా బైబిల్ కాలేజ్ చూడరు, ముందు వంటగదిలోకి వెళ్ళిపోతారు. వాళ్ళు మీకు అర్థమైంది కదా ఎందుకు వంటగదిలోకి వెళ్ళిపోతారు. సాధారణంగా ఈ ఇదంతా ఆశీర్వాదం అనుకుంటాం, కానీ నిజమైన ఆశీర్వాదం ఏంటో చెప్పనా? The real blessing is to inherit, I mean the real blessing is to confront Jesus when he comes. ఆయన మరలా వచ్చినప్పుడు ఆయనను ఎదుర్కోవడమే బుద్ధిగల కన్యక యొక్క నిజమైన ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. మనము కూడా, నీవు నేను కూడా అలాగ ఉండాలంటే అబీగైలుకున్న ఈ శ్రేష్టమైన ఏడు లక్షణాలతో, ఈ శ్రేష్టమైన ఏడు గుణాలతో మనము ఎదుర్కొనే వారముగా మనందరం కూడా ఉండాలి. ఇంతకీ ఆమె ఏం చేసింది చూడండి ఒకసారి. ఒకటవ సమూయేలు గ్రంథము ఇరవై ఇరవై ఐదు ఇరవై. గార్ధబము మీద ఎక్కి పర్వతపు లోయలోనికి వచ్చుచుండగా దావీదును అతని జనులను ఆమెను ఎదురుపడిరి, ఆమె వారిని తలపైకెత్తెను. చూడండి, ముందుగానే బహుమానాలు పంపలేదు. గమనిస్తున్నారా? ముందుగానే బహుమాన I'm sorry ముందుగా తాను వెళ్ళలేదు. ముందు బహుమానాలు పంపించి ఆ బహుమానం వెంబడి ఎవరు వెళ్ళారు? అబీగైలు వెళ్ళింది. బైబిల్లో ఇలాంటి వాళ్ళు ఇంకొకరు కూడా ఉన్నారు. ఎవరాళ్ళు? ముందుగా బహుమానం పంపించి వెనకాల వెళ్ళిన ఆ వ్యక్తి.
ఎవరు? గెహాజియా. కొంచెం లోతుకెళ్ళని యాకోబు. యాకోబు తన అన్నగారిని ఎదుర్కొనే ముందు కూడా ముందు బహుమానం పంపించి, ముందు తనకు అవసరమన్నీ పంపించి వెనకాల కుటుంబంతో లాస్ట్లో వెళ్ళాడు. దీన్ని కొందరు ఎలాగ వ్యాఖ్యానం చేస్తారంటే, యాకోబు మోసగాడు కదండి, ఒకవేళ ఆ యాష వచ్చి ఈ గొర్రెలు చంపేస్తే మేకలతో పారిపోదాం, మేకలు చంపేస్తే గాడిదలతో పారిపోదాం, ఈ ముగ్గురు చంపేస్తే పనుల మీద పడి ఈతను పారిపోదాం అని అనుకున్నాడు కొందరు చెప్పారు. వాస్తవానికి తను ముందుగా బహుమానం పంపించింది ట్రిక్కీ నేచర్తో కాదు, వెళ్ళిపోదామని కాదు. తను ఎందుకంటే దేవునికి వాక్యంలో ఉంది, ముందుగా పంపిన బహుమానం అంట కోపమును చల్లార్చును అని వ్రాయబడింది. ఎందుకు బహుమానం పంపించాడో చెప్పనా? అతని యొక్క కోపమును చల్లార్చడానికి. ఇప్పుడు దేవుడు I mean దావీదు అనే యేసుక్రీస్తు ప్రభు వస్తున్నప్పుడు కూడా అబీగైలు బహుమానం ఎందుకు పంపిస్తుందంటే, అయ్యా నీవు కోపంతో వస్తున్నావు, నా భర్త నీకు అన్యాయం చేశాడు, నా భర్త నీకు తప్పుడు సమాధానమే చెప్పాడు, నా భర్త సరైన వాడు కాదు, నా భర్త పేరుకు తగినట్టుగా మోటువాడు, ఇలాంటి వాడిని దండించడానికి, ఇలాంటి వాడిని శిక్షించడానికి you are coming with fiery, you are coming with wrath, నీవు కోపంతో వస్తున్నావు, కోపోద్రిక్తుడు వేస్తున్నావు అని చెప్పి ఆ దావీదు మనసును చల్లబరచడం కొరకు బహుమానాలు పంపిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. ఈరోజు నీ కుటుంబం మీద పనిచేస్తున్న, ఏలుబడి చేస్తున్న దేవుని యొక్క కోపము యేసు నామములో చల్లారునుగాక. నీ భర్తకున్న మోటుతనాన్ని బట్టి, నీ ఇంటి బిడ్డలు చేస్తున్న అపరాధాన్ని బట్టి, నీ ఇంటి మీదకు రాబోతున్న, నీ గుడారం మీదకు పని చేయబోతున్న తెగులు యేసునామములో దేవుని కోపము కాస్త శాంతపరచబడునుగాక. అలాగూ దేవుని కోపం మన మీద పని చేయకుండా దేవుని కోపాన్ని చల్లార్చాలండి అంటే ఈరోజు ఏడు వస్తువులు మనం ఇచ్చే వారంగా ఉండాలి.